అందరికీ నమస్కారం అండి. Welcome back to KBN fashion collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వారాహిదేవి అమ్మవారి గురించి పూజా విధానం ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి. అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మవారు ఆషాఢ మాసంలో 26వ తారీఖు నుండి మొదలయ్యి మనకి జూలై 4వ తారీఖు వరకు మనకి 9 రోజులు నవరాత్రులు అనేది జరుపుకుంటున్నాం కదండి. నిన్న ఒకటో రోజు, ఇవాళ రెండవ రోజు అండి. ఈ రోజు మనం పూజా విధానం ఎలా చేసుకోవాలి, అమ్మవారికి అలంకరణ ఎలా చేయాలి, ఏమేమి నైవేద్యాలు పెట్టాలనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. ఫస్ట్ మనకి వారాహిదేవి అమ్మవారి ఫోటో లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకొని పూజ అనేది ప్రారంభించుకోవచ్చండి. ఇది సాయంత్రం వేళలో చేసుకోవాలండి అమ్మవారి పూజ అనేది. అంటే సూర్య సమయం తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటండి. ఇలా పెట్టుకున్న తర్వాత గౌరీదేవిని చేసుకోండి. అంటే వినాయకుడిని చేసుకొని ముందు వినాయకుడు ఆచమనం చేసుకొని, ఆచమనం తీసుకున్న తర్వాత వినాయకుడు విఘ్నేశ్వరుడి అష్టోత్తరం ఉంటుందండి. చదవడం రాని వాళ్ళు యూట్యూబ్లో ఇప్పుడు వినాయకుడిది అష్టోత్తరం ఉంటుంది, అది చదవండి. దాంతో పుష్పాలతో కానీ అలంకరణ చేసుకొని విఘ్నేశ్వరుడి అష్టోత్తరం చదవండి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత విఘ్నేశ్వరికి నైవేద్యం కింద బెల్లం ముక్క అనేది పెట్టుకోండి. స్వామివారికి బెల్లం ముక్క అంటే చాలా అంటే చాలా ప్రీతికరం అంటండి. విఘ్నేశ్వరుడి అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి వారాహి దేవి అమ్మవారిది అష్టోత్తరం కూడా ఉంటుందండి. 108 నామాలు ఉంటాయి. రాని వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వారాహిదేవి అష్టోత్తరం అంటే దాంట్లో 108 నామాలు వస్తుంది. ఆ వీడియో పెట్టుకొని మీరు పూజ అనేది చేసుకోండి. చాలా అంటే చాలా విశిష్టత అండి. మీ దగ్గర ఉన్న పూలతో కానీ, వెండి ఫ్లవర్స్తో కానీ, అండ్ పసుపు, అక్షింతలు, ఇలా మీకు ఏది దగ్గరలో ఉంటే అక్షింతలతో కానీ పూజ చేసుకుంటే అమ్మవారికి 108 నామాలు, ఒక్కొక్క నామానికి రెండు రెండు అక్షింతలు చొప్పున పూజ అనేది చేసుకుంటూ ఉండండి. సంకల్పం చెప్పుకోవాలండి. ఒకే ఒక కోరిక కోరిక నెరవేరుతుంది. ఇలా అష్టోత్తరం చదివిన తర్వాత స్వామివారికి అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించుకోవాలండి. నైవేద్యం ఏం పెట్టాలంటే అమ్మవారికి ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది పెట్టుకోండి. అంటే ఒకరోజు పొంగలి, ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహోర, దద్దోజనం, ఇలా ఒక్కొక్క రోజు 9 రోజులు 9 రకాలుగా పెట్టుకోండి. ఒకవేళ కుదరలేని వాళ్ళు మినిమం ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టండి అమ్మవారికి. బెల్లం పానకం అంటే యాలక్కాయలు మిరియాలు వేసిన పానకం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అంటండి. అండ్ దానిమ్మకాయ గింజలు, చలివిడి, వడపప్పు ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. సో అమ్మవారికి ఒక్క కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ 9 రోజులు చేయలేని వాళ్ళు ఒక్క రోజైనా చేసుకోండి, అమ్మవారు స్మరిస్తారు. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి అనేది ఇవ్వండి, నైవేద్యం సమర్పించండి. ఇది అంతా అయిపోయినాక అమ్మవారికి ధూపం అనేది సమర్పించండి. ధూపం సమర్పించిన తర్వాత ధూపం సమర్పించండి అండ్ నైవేద్యం అనేది చూపించండి. నెక్స్ట్ డే అంటే మూడవ రోజు ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియో చూపిస్తాను. Thank you for watching.